Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. జొన్న రవ్వ లేకపోయినా కూడా జొన్న ఇడ్లీ ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చేసి చూపించానండి. మన ఇంట్లో ఇవాళ జొన్న ఇడ్లీ స్పెషల్ బ్రేక్ఫాస్ట్. అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ జొన్న ఇడ్లీ కోసం అని చెప్పి మనకైతే మంచి బ్రాండ్ గల మినప్పప్పు అయితే కావాలండి. ఇక్కడ ఎలాంటి బ్రాండ్ ప్రమోషన్ అయితే నేను ఏవి చేయట్లేదు. ముందు ఒక గ్లాస్ వరకు మినప్పప్పును తీసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఒక గ్లాసు మినప్పప్పును మంచి బ్రాండ్ తీసుకున్నామంటే మనకు పిండి అనేది మంచిగా ఒదుగుతుంది. అలాగే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ జొన్న రవ్వకి బదులుగా అచ్చంగా జొన్నలను అయితే వాడుతూ ఉన్నానండి. చూస్తున్నారా, నేను ఈ జొన్నలను అయితే వాడుతూ ఉన్నాను ఇడ్లీ కోసం అని చెప్పి. తెల్ల జొన్నలైనా సరే పచ్చ జొన్నలైనా సరే ఏవైనా వాడుకున్నా చాలా చక్కగా వస్తాయండి. ఇలాగా రెండు కప్పుల జొన్నలను తీసుకుంటూ ఉన్నాను. జొన్నలు మినప్పప్పు రెండింటినీ కూడా ఒక రెండు సార్లు బాగా వాష్ చేసి ఇవన్నీ కూడా మునిగే వరకు నీళ్లను పోసి మినిమం ఎనిమిది గంటల పాటు అయితే నానబెట్టాలండి. మ్యాక్సిమం ఇక ఎంతసేపు నానబెట్టినా కూడా ఏం పర్వాలేదు, ఎందుకంటే జొన్నలు నానడానికి మనకు ఇక్కడ టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఈ విధంగా మూతనైతే ఉంచేసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుంటూ ఉన్నాను. ఎనిమిది గంటల తర్వాత చూడండి, జొన్నలు అయితే చక్కగా నానిపోయాయి కదా. ఇక పై నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మనము వీటినైతే గ్రైండ్ చేసుకుందాము. మినప్పప్పు కూడా చాలా చక్కగా నానిపోయాయండి. ఈ మినప్పప్పు నానబెట్టిన నీళ్ళనే మనము గ్రైండ్ చేసుకోవడానికైతే వాడుకున్నామంటే పిండి అనేది మనకు చలికాలమైనా సరే బాగా పులుస్తుంది. ఇక నీళ్ళనైతే నేను వేరే గిన్నెలోకి తీసుకొని ఇవే నీళ్ళనే పిండి రుబ్బడానికి వాడుతూ ఉన్నాను. ముందు మిక్సీ జార్లోకి ఈ మినప్పప్పును వేసుకుంటూ ఉన్నాను. మూతను ఉంచి తగినన్ని నీళ్లను పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. ఇది మనం ఎంత మెత్తగా రుబ్బుకుంటే మన ఇడ్లీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. చూస్తున్నారా ఎంత చక్కగా మెదిగిపోయిందో. ఇక ఇప్పుడైతే దీన్ని మనము వేరే గిన్నెలోకి మార్చుకుందాము. ఇడ్లీలు కలుపుకోవడానికి కొంచెం పెద్దగా ఉండే గిన్నెని తీసుకున్నామంటే చక్కగా ఇడ్లీ పిండి అనేది కలుపుకోవచ్చు.
పిండి అంతా కూడా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు జొన్నలనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఉన్నాను. మనం జొన్నలు రుబ్బేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది, మనకు జొన్నలు అనేవి మెత్తగా రుబ్బుకోకూడదండి. ఈ పాయింట్ అయితే తప్పకుండా గుర్తు పెట్టుకోవాలి. మనకు ఇడ్లీలు రవ రవగా ఉండాలి అంటే తప్పకుండా ఈ జొన్నలు రుబ్బేటప్పుడు మాత్రం కొంచెం బరకగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకొని పిండిలోకి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మనకు ఇది రవ అయినప్పుడు తెలిసిపోతుందండి. ఇలాగా వేళ్లతో ప్రెస్ చేసుకున్నప్పుడు చూసారా, నేను ఈ విధంగా బరకగా ఉన్నప్పుడే ఇక మిక్సీ అయితే తిప్పడం ఆఫ్ చేసేసి పిండిలోకి అయితే కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట. బరకగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకొని మనం మినప్పిండిలోకి కలిపేసుకోవాలి. ఇలాగా ఎన్ని బ్యాచ్లు అయితే అన్ని బ్యాచ్లు జొన్నలు ఇలా రవరవగానే రుబ్బుకొని పిండిలోకి కలిపేసుకోవాలి. నేను ఇక్కడ టూ టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకొని పిండిలోకి అయితే మిక్సీ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా రుబ్బుకున్న ఈ జొన్న మిశ్రమాన్ని కూడా మినప్పిండిలోకి బాగా కలిసే విధంగా వేళ్లతో బాగా మృదువుగా కలుపుకోవాలండి. మనం ఈ పిండిని ఎంత బాగా విస్క్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి అనేది మనకు ఉదయానికంతా కూడా మంచిగా పొంగుతుంది. బాగా కలుపుకొని ఇక మూతను ఉంచి ఓవర్ నైట్ అయితే పర్మెంట్ చేసుకోవాలండి. లేదా మినిమం ఎనిమిది గంటల పాటు పర్మెంట్ చేసుకుంటే మనకు ఉదయానికంతా ఈ విధంగా పిండి అనేది పొంగుతుందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పర్మెంట్ అయిందో. మనం మినపప్పు మంచి క్వాలిటీ తీసుకుంటే మాత్రమే ఈ విధంగా అయితే మనకు పర్మెంట్ అవుతుంది. అలానే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి గరిటెతో ఈ విధంగా నేను చేసి చూపిస్తూ ఉన్నాను చూడండి, ఎంత చక్కగా పిండి అనేది పొంగిందో. మనం ఇక్కడ జొన్నలు వాడాం కాబట్టి పైన లేయర్ అనేది కొంచెంగా మనకు ఈ బ్రౌన్ కలర్ అనేది ఫామ్ అయింది కదా. మిల్లెట్స్తో చేసిన ఏ వంటకమైనా సరే ఈ విధంగానే పిండి పదార్థము పొంగుతుంది, మీకు అందరికీ తెలుసు కదా. చక్కగా పొంగిన ఈ పిండిలోకి మనము తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, కావాలంటే మీరు ఒక చిటికెడు సోడా ఉప్పును కూడా వేసుకోవచ్చండి. నేనైతే పిండి చక్కగా పొంగింది కాబట్టి నేనైతే సోడా ఉప్పును వాడటం లేదు. సోడా ఉప్పును ఎంత వాడకం తగ్గిస్తే అంత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా ఉప్పును కలుపుకున్న పిండిని నూనె రాసిన ఇడ్లీ ప్లేట్లకు ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి గరిటెతో.
నేను ఇప్పుడు రెండు ప్లేట్లు మామూలు రవ్వతో ఇడ్లీలు మరియు రెండు ప్లేట్లు జొన్న రవ్వ ఇడ్లీలు పెడుతున్నాను. చూడండి, కలర్ కూడా చాలా సిమిలర్గానే ఉంది, చాలా లైట్గా డిఫరెన్స్ అనేది ఉంది. చూస్తున్నారు కదా, కింది రెండు ప్లేట్లు మామూలు ఇడ్లీ రవ్వతో పెట్టిన ఇడ్లీలు, పైన పెట్టిన రెండు ప్లేట్లు జొన్న రవ్వతో పెట్టిన ఇడ్లీలండి. రెండు కూడా చాలా చక్కగా వచ్చాయి. ఇలాగా ప్లేట్లలో పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని మనము మంచిగా నీళ్లు బాయిల్ చేసుకున్న తర్వాత కుక్కర్లో విజిల్ పెట్టకుండా మూతను ఉంచి నుంచి ఇరవై నిమిషాల పాటు వీటిని లో ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని ఉడికించుకోవాలి.
పది
ఈ విధంగా ఉడికిన ఇడ్లీలను స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు అలానే వదిలేసామంటే ఇడ్లీలు అనేవి మనకు ఈ విధంగా చాలా సాఫ్ట్గా జొన్న రవ్వ లేకుండానే జొన్నలతో డైరెక్ట్గా ఇడ్లీలు అనేవి చాలా చక్కగా వస్తాయండి. ఈ వీడియోని చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా జొన్న రవ్వతో కాకుండా జొన్నలతో డైరెక్ట్గా ఇడ్లీలను చేసి చూడండి, ఎలా వచ్చాయి అనేది మీరే కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకుంటారు. ఇదండి మరి ప్రాసెస్ అయితే. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంతేనండి. ఎవరైనా సరే మీరు డైట్లో ఉన్నా లేదా ఏదైనా షుగర్ పేషెంట్స్ అయినా కూడా జొన్న ఇడ్లీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఎప్పుడు జొన్న రవ్వ ఇంట్లో స్టాక్ ఉండదు కదండి. అప్పుడప్పుడు జొన్న రవ్వ లేనప్పుడు ఈ విధంగా డైరెక్ట్ జొన్నలతో కూడా ఇడ్లీలు ట్రై చేయొచ్చు అని మీకు ఈ వీడియో అయితే షేర్ చేశాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోవద్దు. మనకి ఇడ్లీలు మామూలు ఇడ్లీలాగానే ఏ చట్నీతో అయినా సరే సాంబార్తో అయినా సరే చాలా బాగుంటాయండి. ఈరోజైతే నేను కారప్పొడితో సర్వ్ చేస్తూ ఉన్నాను. చాలా బాగున్నాయండి ఇడ్లీలు, భలే సాఫ్ట్గా ఉన్నాయి. ఒక ఇడ్లీ మీకు తుంచి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, బన్నులాగా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇలాగా ఒక వేలుతో తుంచితేనే తునిగిపోతూ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మీరైతే ట్రై చేసి ఏ విధంగా కుదిరింది మీకు అనేది తప్పకుండా మన ఛానల్లో కమెంట్ చేసి షేర్ చేయండి. ఇక ఇడ్లీలు భలే రుచిగా ఉన్నాయి. అంతేనండి మరి ఈరోజు వీడియో అయితే ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.